9వ సర్గము. హనుమంతుడు రావణాంతపురమును పరిశీలించుట. శ్రేష్టమైన ఆ పుష్పక విమానము లోపల శోభిల్లెడి విశాలమైన ఒక మహాభవనమును వాయుసుతుడైన హనుమంతుడు దర్శించెను. రావణుని ఆ మహాభవనము చుట్టూను అనేక ప్రాసాదములు గలవు. ఆ భవనము అర్ధయోజనము వెడల్పునను ఒక యోజనము పొడవునను విస్తరించియుండెను. శత్రుసంహార సమర్థుడైన హనుమంతుడు విదేహప్రభు సుతయు విశాలములైన నేత్రములు గలదియు అగు సీతాదేవిని వెదకుచు ఆ భవనమును కలయజూచెను. సర్వశుభలక్షణములు గల ఆ హనుమంతుడు రాక్షసుల నిలయములను పరికించుచు సర్వోత్తమమైన ఆ రావణుని ప్రాసాదమును జేరెను. విశాలమైన ఆ భవనము రెండేసి మూడేసి నాల్గేసి దంతములుగల మత్తగజముల చేతను ఆయుధములను చేతబట్టి సర్వసన్నద్ధులైయున్న రాక్షసుల చేతను పరివేష్టింపబడి వారిచే అది సురక్షితముగా ఉండెను. ఆ మహాప్రాసాదము రాక్షస స్త్రీలైన రావణపత్నులతోనూ ఇంకను అతడు పరాక్రమముచే బలవంతముగా తీసుకుని వచ్చిన రాజకన్యలతోనూ నిండియుండెను. ఆ మహాప్రాసాదము మొసళ్లతోడను ప్రమాదకరములైన మత్స్యములతోడను వీటినన్నింటినీ హతమార్చి మృంగివేయగల తిమింగలములతోడను చేపలతోడను విషసర్పములతోడను పెనుగాలులచే ఆకాశమునంటు చున్న ఉవ్వెత్తు తరంగములతోడను వ్యాప్తమైన మహాసాగరమువలెనుండెను. ధనపతి అయిన కుబేరభవనమునందలి సంపద్వైభవములు ఉచ్చైశ్రవము దివ్యాస్వము వాహనముగా గల ఇంద్రుని ఐశ్వర్యముల శోభలు రావణ మహాభవనమునందు చిరస్థిరముగా తేజరిల్లుచుండెను. రావణుని యొక్క పుత్రుల సోదరుల మంత్రుల గృహముల ఎందలి సంపద్వైభవములు యక్షరాజైన కుబేరుని యొక్క యముని యొక్క వరుణుని యొక్క సమృద్ధములైన సంపదలతో సమానములు అనే అనుటకంటెను వాటికంటెను గొప్పవేని పేర్కొనుటయే సముచితము. ఆ మహాప్రాసాద మధ్య భాగమున ఒక విచిత్ర భవనము గలదు. అది మత్తవారణ ప్రతిమలతో అద్భుతముగా నిర్మింపబడియుండెను. దానిని ఆ మారుతి వీక్షించెను. విశ్వకర్మ బ్రహ్మదేవుని కొరకై పుష్పకమును పేరుగల ఒక దివ్య విమానమును సర్వవిధములైన రత్నములతో దివియందు స్వయముగా నిర్మించి ఇచ్చెను. కుబేరుడు తీవ్రమైన తపస్సైనర్చి బ్రహ్మదేవుని అనుగ్రహముతో దానిని పుష్పకమును కానుకగా పొందెను. రావణుడు తన పరాక్రమముచే కుబేరుని జయించి ఆ పుష్పకమును తనవశము చేసుకొనెను. ఆ పుష్పకమునందలి స్తంభములు వెండి బంగారములతో నిర్మింపబడియుండెను. వాటిపై క్రీడామృగముల బొమ్మలు చక్కగా చిత్రింపబడెను. ఇంకను అవి అంతటను వెలుగులను విరజిమ్ముచు కనువిందుగావించు ఆకారములతో ఒప్పుచుండెను. వాటి శిఖరములు ఆకాశమును తాకుచున్నవాయనట్లు మహోన్నతములై మేరుమందర శిఖరములతో తుల్యములై విరాజిల్లుచుండెను. ఇంకను ఆ పుష్పకము అంతటను నేత్రపర్వముగావించు గుప్తగృహములతో అలరారుచుండెను. అది విశ్వకర్మచే చక్కగా నిర్మింపబడినది. అగ్నిజ్వాలలతో సూర్యరశ్మితో సమానముగా వెలుగొందుచున్నది. బంగారు మెట్లతో విలసిల్లుచున్నది.
అందలి వేదికలు చూడముచ్చటగానున్నవి. ఆ పుష్పకము యొక్క కిటికీలను గవాక్షములను బంగారముతోనూ స్ఫటికములతోనూ నిర్మితములైనవి. అచటి ఉన్నతములైన వేదికలు అన్నీయును ఇంద్రనీలములతోనూ సింహళద్వీపమున లభించు మహానీలములతోనూ పొదుగబడినవి. అందలి భూతలము నేల చిత్రవిచిత్రములైన పగడములతోడను అమూల్యములైన మణులతోడను గుండ్రని ముత్యాలతోడను ఖచ్చితమై అద్భుతముగా విరాజిల్లుచుండెను. సువాసనలతో గుబాళించుచున్న ఎర్రచందనముచే ఆహ్లాదకరముగానున్న ఆ పుష్పకము బంగారు కాంతులను విరజిమ్ముచు మధ్యాహ్న సమయమునందలి సూర్యునితో సమానముగా తేజరిల్లుచుండెను. వివిధములైన మధురాకృతులుగల గుప్తగృహములతో కూటాగారములతో ఆ పుష్పక విమానము అలంకృతమైయుండెను. అట్టి దివ్య విమానమును ఆ కపివరుడు అధిరోహించెను. అప్పుడు పానీయముల నుండియు తినుబండారముల నుండియు అన్నముల నుండియు వచ్చుచు మైమరపించు ఘ్రాణతర్పణమొనర్చు దివ్యగంధము సర్వత్ర వ్యాపించెను. ఆ వాసన నాసాపుటములకు తాకగానే వాయుదేవుడే ఆకృతి దాల్చి ఈ పరిమళ రూపమున వచ్చినాడాయని హనుమంతుడు భావించెను. ఒక బంధువు తన ఆప్త బంధువును పిలిచినట్లుగా ఆ సువాసన వాయువు మిక్కిలి సత్వసంపన్నుడైన హనుమంతుని ఇటు రమ్ము, ఇటు రమ్ము అని రావణుడున్న స్థలమునకు పిలిచిచున్నదా అన్నట్లు ఒప్పుచుండెను. అనంతరము ముందునకు సాగుచున్న ఆ హనుమంతుడు శుభాకృతిగల ఒక విశాలమైన శాలనుగాంచెను. కాంత తన కాంతునకు ప్రియమైనట్లు అది మనోహరయైన సర్వాంగసుందరి వలె రావణునకు అత్యంత ప్రియమైనది. ఆశాల సోపానములకు మణులు తాపబడినవి, కిటికీలు బంగారముచే నిర్మింపబడినవి, అచటి భూతలము స్ఫటికములచే పొదుగబడినది మరియు దంత ఫలకములచే రూపొందింపబడినది. ఆశాలయందు అనేక మణిస్తంభములు నిర్మింపబడినవి. అవి వెండి బంగారములతో సమంచితములై కాంతులీనుచున్నవి. వాటిపై మంచి ముత్యములు స్వచ్ఛప్రవాళములు అమర్చబడినవి. అచటి స్తంభములు సమానములై ఏమాత్రము వంకరలేనివై అత్యున్నతములై ఆమూలాగ్రము అలంకృతములై దర్శనీయములైయుండెను. పక్షములవలె ఎత్తైన స్తంభములతో అది విశాలమైన ఆకాశమునకు ఎగురుచున్నదా అనునట్లు విలసిల్లుచుండెను. అందు భూతలముపై పృథివీ, నదులు, సముద్రములు, గిరులు, వనాది లక్షణములుగల విశాలమై చిత్రమైన రత్నకంబడము పరచబడియుండెను. అందువలన అది రాష్ట్రములతోనూ వరుసలుగట్టిన గృహములతోనూ అలరారుచున్నట్టి విపులధరాతలమువలె తోచుచుండెను. అది మిక్కిలి మత్తిల్లిన పరవశించిన పక్షుల కలకలములచే మారుమ్రోగుచుండెను. దివ్యములైన పరిమళములతో సువాసితమైయుండెను. సర్వోత్తమములైన ఆస్తరణములతో అలరారుచుండెను. అట్టి భవనమున రావణుడు నివసించుచుండెను. అది స్వచ్ఛమై హంసలవలె శ్వేతకాంతి శోభితము, అగరు ధూపముచే ధూమ్రవర్ణ విలసితము, పుష్పహారములచే చిత్రవర్ణ విరాజితము, చిత్ర విచిత్రవర్ణ శోభితము అయి వశిష్ఠుని ధేనువువలె మహర్షి కామధేనువు అందరి మనోరథములను తీర్చుచుండును. అట్లే సబల కల్మాషి వర్ణశోభితమైన ఈ భవనము అందు నివసించువారి కోరికలను అన్నింటినీ ఈడేర్చును, కోరికలను ఈడేర్చుచు విరాజిల్లుచుండెను. అది మనస్సులకు చక్కని ఆహ్లాదమును గూర్చును. అచ్చటి వన్నెచిన్నెలు రంగులకే హంగులు గూర్చును. శోకములను పారద్రోలును. సర్వదివ్య సంపదలకు జననియైన నిలయమైన ఆ శాలను హనుమంతుడు కాంచెను. ఇంద్రియార్థముల ద్వారా తల్లి సంతానము యొక్క పంచేంద్రియములను తృప్తిపరచురీతిగా రావణుని పాలనలోని ఆశాల హనుమంతునకు మిక్కిలి సంతృప్తి గలిగించుచుండెను. ఇది స్వర్గమా? ఇది 33 కోట్ల దేవతలకు నిలయమైన దేవలోకమా? ఇది ఇంద్రవైభవములకు నెలవైన అమరావతియా? దివ్యతపశ్చర్యలకు ఫలరూపమైన పరాసిద్ధియా అని ఆశాలను జూచి హనుమంతుడు తలపోసెను. జూదమునందు ఆరితేరిన వారిచే ద్యూతక్రీడయందు ఓడింపబడి దీర్ఘాలోచనలో పడిన ధ్యానమగ్నులవలెనున్న జూదరులవలె అచట బంగారు కాంతులతో నిశ్చలముగానున్న మణిస్తంభ దీపములను మారుతిగాంచెను. దీపజ్వాలలతోడను రావణుని తేజస్సుతోడను ఆభరణముల ప్రకాశములతోడను నిండి అది దేదీప్యమానమైనదని హనుమంతుడు తలంచెను. నానా విధములైన వన్నెలు రంగులు గల వస్త్రములను పూలమాలలను ధరించిన వారును, వివిధములగు వేషభూషణములతో విరాజిల్లుచున్నవారును, కంబళములపై సేనించిన వారును ఆగువేల కొలది సుందరీమణులను అతడు గాంచెను. ఆ నారీమణులు అర్ధరాత్రి వరకు మద్యపానములతో క్రీడా వినోదములతో అలసిపోయి నిద్ర క్రమ్ముకొనివచ్చు చుండగా తూలుచుండిరి. అనంతరము వారు గాఢమైన నిద్రలో మునిగిరి. నిద్రాముద్రితలైన వారి ఆభరణములు నిశ్చలముగా నున్నందున అచట నిశ్శబ్దము తాండవించుచుండెను. కదలక మెదలకయున్న హంసలతో తుమ్మెదలతో గూడిన మహాపద్మసరస్సువలే ఆ దృశ్యము ఒప్పుచుండెను. నిద్రించుచున్న ఆ చక్కని వనితల దంతములను వారి పెదవులు కప్పివేసెను. వారి నేత్రములు మూసికొని యుండెను. ముఖములు పద్మముల సువాసనలను విరజిమ్ముచుండెను. అట్టి స్త్రీలను హనుమంతుడు గాంచెను. ఆ రాక్షస స్త్రీల ముఖములు పగటిపూట వికసించిన పద్మములవలె నుండి రాత్రియందు మాత్రము ముకుళించుకొనిన కమలముల రీతి ఒప్పారుచుండెను. ఆ స్త్రీల ముఖ పద్మములను జూచి మదించిన తుమ్మెదలు నిజముగనే అవి బాగుగా వికసించిన పద్మములని విశ్వసించి రసాస్వాదనకై మరల మరల అభిలాషపడుచుండెను. సర్వశుభలక్షణములతో ఒప్పుచున్న ఆ కపివరుడు ఇట్లు యుక్తియుక్తముగా ఆలోచించి సౌరభాది గుణములను బట్టి అవి ఆ ముఖములు జలజ సదృశములని తలంచెను. తటస్థ భావముగల హనుమంతుడు ఆ స్త్రీలను పద్మములనియే భావించెను. అట్టి భామినులచే తేజరిల్లుచున్న ఆ రావణ భవనశాల తారకలచే మిక్కిలి శోభిల్లుచున్న శరత్కాలమునందలి నిర్మలాకాశమువలే విరాజిల్లుచుండెను. తరుణీమణులచే పరివేష్టితుడైన ఆ రావణుడు తారలచే పరివృతుడైన కళానిధియగు చంద్రునివలే తేజరిల్లుచుండెను.
మిగిలియున్న పుణ్యవిశేషముగల తారలన్నీయును అంబరము నుండి అవనిపై రాలుచుండును. ఆ తారలు అన్నీయును ఈ వనితారత్నములుగా రూపుదాల్చియుండును అని హనుమంతుడు అప్పుడు తలపోసెను. ఈ స్త్రీలందరును ఆ తారలవలె వెలుగొందుచున్నారని భావము. రాత్రులయందు నిర్మలాకాశమున నక్షత్రముల ప్రభలు వన్నెలు స్వచ్ఛముగా చక్కగా ప్రకటితములగుచుండును. అదే విధముగా ఈనారీమణుల దేహకాంతులు రూపములు ప్రసన్నముగా స్పష్టముగా వ్యక్తమగుచుండెను. మద్యపాన సమయమునను రతి క్రీడా సమయమునందును ఆయువతుల యొక్క పెద్దవి అయిన లావైన పూలమాలలు తారుమారైనవి, వారి ఆభరణములన్నీయు అటునిటు చెదరియున్నవి. క్రమముగా వారు అలసిసెలసి నిద్రలో మునుంగుటచే మనోవ్యాపారములన్నీయును ఆగిపోయినవి. అచట ఉత్తమ స్త్రీలు గలరు. వారిలో కొందరి తిలకములు చెదరినవి, కొంతమంది వనితల అందల స్థానములు తప్పినవి, కొందరి కంఠహారములు ప్రక్కకు జారినవి, కొందరి ముత్యాలహారములు చిన్నములై మీదబడి యున్నవి, కొందరి వస్త్రములు జారి తొలగి యున్నవి, కొందరి మొలనూలు ఆభరణములు చిన్నములైయున్నవి. మార్గాయాసము తొలగుట కొరకై భూమిపై అటునిటు పొరలాడుచున్న ఆడుగుర్రపు పిల్లలవలే ఆ యువతీమణులు తమ శ్రమ నివారణకై అటునిటు పొరలుచుండిరి. అందమైన కుండలములను ధరించియున్న కొందరు తరుణీమణుల పూలమాలలు తెగి నలిగిపోయియుండెను. వారు మహావనమునందు బాగుగా వికసించి గజరాజుతుండము తాకిడిచే నలిగిన లతలవలె ఒప్పుచుండిరి. కొంతమంది కాంతల వక్షస్థలములపై మిలమిలలాడుచున్న హారములు చంద్రసూర్యకిరణతుల్యములై భాసిల్లుచుండెను. అవి నిద్రించుచున్న శ్రేష్టహంసలవలె ఒప్పుచుండెను. కొంతమంది కాంతల వైడూర్యమణిహారములు కలహంసలా ఎనునట్లును, మరికొందరి తరుణీమణుల బంగారు సూత్రములు చక్రవాకములాయనట్లుగను అలరారుచుండెను. ఇసుక తిన్నెల వంటి పెరుదలుగల ఆ స్త్రీలు హంసలతోనూ కారండవ పక్షుల కన్నెలేడి పిట్టల తోడను చక్రవాకముల తోడను వ్యాప్తములై శోభిల్లుచున్న నదులవలె ఒప్పుచుండిరి. చిరుగజ్జలే మొగ్గలుగా, బంగారు ఆభరణములే పెద్ద కమలములుగా, శృంగార భావములే నిద్రావస్థయందు వాసనాప్రభావముచే ప్రకటితములగు శృంగార చేష్టలే మొసళ్లుగా, కీర్తులే తీరములుగా గలిగి ఆ స్త్రీలు నదులవలే భాసిల్లుచుండిరి. కొంతమంది తరుణీమణుల యొక్క సుకుమారములైన అవయవములయందును స్తనములపై భాగముల యందును బాగుగా ఏర్పడియున్న భూషణముల చక్కని గుర్తులు ఆ స్త్రీలు ధరించిన ఆభరణములేయనునట్లుగా విరాజిల్లు చుండెను. ఆ స్త్రీలు ఆభరణములను ధరింపకయున్నను ఆ రేఖల వలన వాటిని ధరించియున్నట్లుగానే వారు విరాజిల్లు చుండిరనట. కొందరు స్త్రీలు ముఖములపై తమ చీరల కొంగులను కప్పుకునియుండిరి. వారి ఉచ్ఛ్వాస నిశ్వాసములకు ఆ వస్త్రాంచలములు పదే పదే రెపరెపలాడుచుండెను. నానావిధములైన వన్నెచిన్నెలతో శోభిల్లుచున్న రావణకాంతల యొక్క ముఖములపై మనోజ్ఞములైన ప్రభలుగల చీరల చెరగులు ఎగురవేయబడిన పతాకములవలె శోభిల్లుచుండెను. మనోహరమైన వర్చస్సులతో ఒప్పుచున్న కొందరు స్త్రీల కుండలములు వారి ముఖవాయుస్పర్శల ప్రభావమున తిన్నతిన్నగా కదలుచుండెను. సహజముగనే సువాసనాభరితములై సుఖకరములైన వారి నిశ్వాసములు మధురములైన మద్యముల గుబాళింపులతో రావణుని సేవించెను.
కొందరు రావణ పత్నులు రావణుని ముఖమను భావనతో తమ ప్రక్కనగల సవతుల ముఖములను పదే పదే మూర్కొనిరి, చుంబించిరి. రావణునియందే అత్యాసక్తములైన మనస్సులుగల తరుణీమణులు మధుపాన పరవశలై రావణుడే తమను ముద్దాడుచున్నట్లు తలంచి వారును సపత్నులకు సంతసమును గూర్చుచుండిరి. కొందరు మదవతులు కంకణాలంకృతములైన బాహువులను, మరికొందరు రమ్యములైన వస్త్రములను తలగడలుగా చేసుకుని అచట శయనించిరి. ఒక తరుణి మరియొక యువతి వక్షః స్థలముపై శిరముంచి శయనించెను. ఆమె భుజమును మరియొక భామిని తలగడగా జేసుకుని నిద్రించెను. ఒక తన్వి మరియొక సుందరియోడిలో తలపెట్టుకుని నిద్రపోయెను. ఇంకొక జవ్వని మరియొక లావణ్యవతి యొక్క భుజములపై తలనెడుకుని నిద్రలో మునిగెను. యౌవన మదమునకును ప్రేమానురాగములకును లోనైన ఆ కాంతలందరును పరస్పరము తొడలను, పార్శ్యములను, కటిప్రదేశములను, వీపులను ఆశ్రయించి ఒండోరులపై అవయములను పడవేసుకుని నిద్రించిరి. కొందరు తరుణీమణులు వరుసగా భుజములను చాచి పండుకొనియుండుటచే అది స్త్రీమాలగా గోచరించుచుండెను. మాలవలెనున్న ఆ భుజసూత్రమున తుమ్మెదలవలే కేశపాసములు నిగనిగలాడుచుండెను. రావణుని స్త్రీల సముదాయము స్త్రీవనము ఒక లతావనమువలే భాసిల్లుచుండెను. వసంతఋతువునందు చల్లని గాలులు సోకుటచే వికసించిన పువ్వులతో లతావనము శోభిల్లుచుండును. అట్లే మధుపరిమళభరితములైన ముఖ మారుతములచే ఆనందతరంగితమైనది ఆ స్త్రీవనము. వరుసగానున్న పుష్ప పంక్తులచే అన్యోన్యముగ్రథితమైనది లతావనము. స్త్రీవనము పరస్పరము పెనవైచుకొనిన భుజపంక్తులతో ఒప్పుచున్నది. ప్రక్కప్రక్కనే ఒరసికొనియున్న పుష్పములతో విలసిల్లుచున్నది లతావనము. వనితలు ధరించిన పూలమాలలు ఒకదానితోనొకటి కలిసియుండుటచే పుష్పశోభలతో భాసిల్లుచున్నది స్త్రీవనము. లతలచే పరివృతములైన స్కంధములతో అలరారుచున్నది లతావనము. భుజములు పరస్పరము చుట్టుకుని వనశోభలను స్ఫురింపజేయుచున్నది స్త్రీవనము. అన్యోన్యముగా చేరియున్న భ్రమరములతో రాజిల్లుచున్నది లతావనము. పరస్పరము కలిసియున్న ముంగురుల మధుపాళితో తేజరిల్లుచున్నది స్త్రీవనము. ఆ సమయమున అచటి స్త్రీల యొక్క ఆభరణములు, అవయవములు, వస్త్రములు, పూలమాలలు ఉచిత స్థానముల యందే విలసిల్లుచున్నను వారు సమ్మర్ధముగా పరుండి యున్నందున అవి ఏవి ఎవరివో వింగడించి స్పష్టముగా వివరించుటకు ఎవ్వరికినీ శక్యముగాకుండెను. రావణుడు గాఢనిద్రలోనుండగా ప్రజ్వలించుచున్న కాంచన స్తంభదీపములు పలువన్నె చిన్నలతో రాజిల్లుచున్న ఆ రావణకాంతలను రెప్పపాటులేనివై దేవతలవలె చూచుచున్న వాయననట్లు ఒప్పుచుండెను. రావణుడు మేల్కొనియుండగా ఆయన కాంతలను ఎవ్వరును కన్నెత్తియేనను చూడలేరుని భావము. రాజర్షుల, పితృదేవతల, దైత్యుల, గంధర్వుల కాంతలను, రాక్షసకన్యలను రావణుని ఎడగల మోహముతో అచటికి వచ్చి చేరియుండిరి. అచటి స్త్రీలందరునూ యుద్ధకాంక్షగల రావణునిచే అపహరింపబడినవారే.
కాని మరికొందరి జవ్వనులు మాత్రము కామాతురలై రావణుని మోహించి తమకు తాముగా వచ్చినవారు. మహాసాధ్వి అయిన జానకి తప్ప వారిలో రావణుడు కామాతురుడై తన పరాక్రమమును చూపి బలవంతముగా తీసుకుని వచ్చిన వనిత ఒక్కతేయును లేదు. వారు అందరును అతని గుణములచే ఆకర్షితలై ఆతనిని పొందినవారే. వారిలో వేరొక పురుషుని ప్రేమించిన ప్రమదగాని లేక వేరొకనికి భార్య అయిన భామినిగాని లేనేలేదు. రావణుని భార్యలలో ఒక్కతేయు అకులీన ఉత్తమవంశ సంజాత కానిది లేదు. వికృతరూపముగలది లేనేలేదు. అసమర్థురాలు నేర్పులేనిది అసలే లేదు. సేవలకు అర్హురాలు కానిదియులేదు. బుద్ధిహీనయును లేదు. కాంతునకు మరులుగొల్పజాలనిదియులేదు. అందరునూ అన్నింటనూ యోగ్యతలు గలవారే. రాక్షసరాజైన రావణుని భార్యలందరునూ తమ భర్త అయిన రావణునితో గూడి సుఖముగానున్న రీతిగనే రాఘవధర్మపత్ని అయిన సీతాదేవియు తన భర్త అయిన శ్రీరామునితో గూడి హాయిగా ఉన్నచో ఇతనికి రావణునకు శుభమే కలుగును, అనగా సీతాదేవిని అపహరింపకున్నను లేదా ఆమెను శ్రీరామునకు అప్పగించినను రావణునకు మేలే జరుగును అని బుద్ధిశాలి అయిన కపీశ్వరుని హనుమంతుని మనస్సునకు తట్టెను. సీతామాత ఉత్తమ గుణ సంపన్నురాలు. ఇది ముమ్మాటికిని నిజము. రావణుడు ఉత్తమ వంశమున జన్మించినవాడు, లంకకు ప్రభువు, గొప్ప శివభక్తుడు. అయినను అతడు తన వంశమునకును తన ప్రభుస్థాయికిని తన దేవభక్తి రీతికిని తగని విధముగా ఈమె విషయమున ఎంతయో అనుచితమైన కార్యమును చేసినాడు. పరమ శాంభవాగ్రేసరుండననుచు బల్కు రావణుడు తెలియలేకపోయే. త్యాగరాజ సంకీర్తనావళి ఇది ఎంతేని విచారకరము అని చింతించుచూ హనుమంతుడు దుఃఖితుడాయను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 9వ సర్గము.